ఈరోజే రథ సప్తమి. ఈరోజు ఎవరైతే జిల్లేడు చెట్టు మహత్యాన్ని ఎవరైతే వింటారో లేక చదువుతారో జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. రథ సప్తమి రోజు విశేషంగా జిల్లేడు ఆకులను, రేగి పళ్ళను, అదేవిధంగా చిక్కుడు ఆకులను తలపై పెట్టుకుని స్నానం చేస్తారు. మరి ఎందుకు అలా స్నానం చేయాలో చాలామందికి తెలియదు. ఎందుకు అంటే జిల్లేడు, రేగు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కాబట్టి ఎంతో విశేషమైన రథ సప్తమి రోజు ఈ ఆకుల్ని ఒంటిపై అంటే శిరస్సుపై పెట్టుకుని, అలాగే భుజాలపై పెట్టుకుని స్నానం చేయడం వల్ల వీటిలోని విద్యుత్ శక్తి నేలలోని విద్యుత్ శక్తితో కలిసి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడిలోని శక్తిని తమలో దాచుకునే శక్తి ఈ రెండు వృక్షాలకు ఉంటుంది. అందుకే ఈ రథసప్తమి రోజు జిల్లేడు ఆకులను అలాగే రేగిపళ్లను శరీరంపై ఉంచుకుని స్నానం చేస్తారు. దీనివల్ల సూర్యుడిలోని అత్యంత దైవిక శక్తి మన శరీరంలోకి ప్రవేశించి అనేక వ్యాధులు, పాపాలు పోయేలా చేస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. జిల్లేడు ఆకులు, రేగిపళ్ళు ఆమ్ల గుణాలను కలిగి ఉంటాయి. ఇవి శరీరాన్ని తాకడం వల్ల మన శిరస్సుకు, శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అదేవిధంగా జిల్లేడు ఆకుల్లోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. జిల్లేడు ఆకునే అర్కపత్రము అని అంటారు. సూర్యుడికి కూడా అర్కహ అనే పేరు ఉంది. అందువల్ల సూర్యుడికి జిల్లేడు ఆకులు అంటే ఎంతో ఇష్టం. సూర్యుడి రథానికి ఉండే ఏడు చక్రాలు ఏడు జిల్లేడు ఆకులకు ప్రతీకలు. జిల్లేడు ఆకులను ఇలా పెట్టుకుని స్నానం చేయడం వల్ల ఏడు జన్మల్లో చేసిన పాపాలు, ఏడు రకాలైన వ్యాధులు నశించబడతాయని పురాణ వాక్కు. జిల్లేడు ఆకుల్లో నిల్వ చేయబడిన ప్రాణశక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మానసిక దృఢత్వం, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. ఇలా స్నానం చేయడానికి ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది. అది ఏంటి అంటే శిశిర ఋతువులో రథసప్తమి పర్వదినం వస్తుంది. శిశిర ఋతువుకు ముందు ఉండే హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. శిశిర ఋతువులో రథసప్తమి నుంచి సూర్యుడి తాపం పెరగడం వల్ల వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులకు మన శరీరం తట్టుకోవడానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు. ఈ విధంగా చేయడం వల్ల జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇదే విషయాన్ని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా నిర్ధారణ చేశారు.
ఇక రథసప్తమి రోజు అరుణోదయ కాలంలో ఎవరైతే ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగిపళ్లను తలపై పెట్టుకుని స్నానం చేస్తారో అలాంటి వారికి ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో ఏడు రకాలైన పాపాలు చేస్తాడు. ఆ పాపాలన్నీ పటాపంచలు అవుతాయి. ఆ పాపాలు ఏంటి అంటే ఈ జన్మలో చేసిన పాపం, జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపం, తెలిసి చేసిన పాపం, తెలియక చేసిన పాపం, మనసుతో చేసిన పాపం, అదేవిధంగా మాటతో చేసిన పాపం, శరీరంతో చేసిన పాపం, ఇలా ఏడు రకాలైన పాపాలు హరించుకుపోతాయి. ఈరోజు తప్పనిసరిగా పాటించవలసిన పరిహారం ఏంటి అంటే, ఈరోజు జిల్లేడు ఆకు తీసుకుని దాని మధ్యలో రంధ్రం చేసి దాని గుండా సూర్యుడిని దర్శనం చేసుకుంటే ఈ సంవత్సరమంతా మీ ఇంట్లో సకల శుభాలు కలిగేలా ఆ సూర్య భగవానుడు దీవిస్తాడు. ఈ విధంగా సూర్యుణ్ణి దర్శించుకునే సమయంలో ఆ సూర్య భగవానుడి యొక్క పన్నెండు నామాలు జపిస్తే ఎంతో మంచిది. ఆ పన్నెండు నామాలు ఏంటి అంటే, ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూషాయ నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఈ మంత్రాలు జపిస్తే చాలా మంచిది. ఈ మంత్రాలు చదవడం రానివారు సూర్యుణ్ణి చూసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. ప్రాచీన కాలంలో దక్షిణ భారతదేశాన్ని అర్కవనం అని పిలిచేవారు. ఆ ప్రాంతమంతా దట్టమైన జిల్లేడు చెట్లతో, మూలికా వనాలతో నిండి ఉండేది. కుంభకోణం ఆడుతురై సమీపాన ఉన్న సూర్యదేవుని దేవాలయ స్థల పురాణంలో ఈ జిల్లేడు వేరు యొక్క అపూర్వమైన విశిష్టత వివరించబడి ఉన్నది. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక కాలంలో గాలవ మహర్షి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఈ విధంగా తపస్సు చేయడం వల్ల అతనికి భవిష్యత్తును తెలుసుకునే దివ్య శక్తి వచ్చింది. ఆ పర్వతాలలో తపస్సు చేసుకునే మునులు కొందరు మహర్షి వద్దకు వచ్చి ఇలా పలికారు: ఓ మునిపుంగవా, మీరు గొప్ప జ్ఞానవంతులు కాబట్టి మా భవిష్యత్తు గురించి తెలియచేయండి అని కోరగా గాలవ మహర్షి వారి భవిష్యత్తు గురించి తెలియచేశాడు. ఇంతలో ఒక యువ సాధువు అక్కడికి వచ్చి, ఓ మహర్షి, నా భవిష్యత్తు గురించి చెప్పండి అని అడగగా దానికి గాలవ మహర్షి వెంటనే, నీకు భవిష్యత్తు లేదు, ఫలితాలు లేవు అని చెప్పాడు. వెంటనే ఆ సాధువు చివుక్కున లేచి ఇలా పలికాడు: మహర్షి, నేను ఎవరో నీకు తెలుసా? నేను కాలదేవుణ్ణి. ముందు నీ భవిష్యత్ ఏమిటో తెలుసుకో అని అదృశ్యమైపోయాడు.
అప్పుడు గాలవ మహర్షి తన జ్ఞాన దృష్టితో తన గురించి తాను చూసుకున్నాడు. అలా చూసుకోగా గత జన్మలో తాను ప్రాణంతో ఉన్న పీత కాళ్లను పీకి తిన్నందున ఈ జన్మలో నికృష్టమైన కుష్టు వ్యాధితో బాధపడాల్సి వస్తుందని, అదే తన భవిష్యత్తు అని తెలుసుకున్నాడు గాలవ మహర్షి. తక్షణమే గాలవ మహర్షి వింధ్య పర్వతాలకు వెళ్ళి అగ్నిని ప్రజ్వలింపచేసి నవగ్రహ పూజలతో వారిని ప్రసన్నం చేసుకున్నాడు. వారు ఒకే సమయాన గాలవ మహర్షి ఎదుట ప్రత్యక్షమై గాలవ మహర్షి కోరిక మీద ఆ మహర్షికి ఎటువంటి వ్యాధులు రాకుండా వరాన్ని అనుగ్రహించారు ఆ నవగ్రహాలు. దీంతో బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది. దీంతో ఆయన నవగ్రహాలపై ఆగ్రహించాడు. బ్రహ్మదేవుడు ఇలా పలికాడు: విధిని ఎదురించి మీరు వరాలు ఇచ్చారు కాబట్టి మీ తొమ్మండుగురు గాలవ మహర్షి వ్యాధి విముక్తుడయ్యే వరకు భూలోకంలోనే కష్టాలు అనుభవించండి అని శపించాడు బ్రహ్మదేవుడు. బాధపడిన నవగ్రహాలు శాప విముక్తి ప్రసాదించమని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మ ఇలా పలికాడు: భరతఖండంలోని దక్షిణ ప్రాంతంలో కావేరీ నదీ తీరాన గల అర్క వనానికి వెళ్ళి, అంటే జిల్లేడు చెట్టు యొక్క వనానికి వెళ్ళి సోమవారం నాడు పవిత్ర స్నానాలు చేసి అక్కడ వెలిసిన మంగళనాయకి సమేత ప్రణవనాథుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి అక్కడ మొలిచిన జిల్లేడు ఆకులలో పెరుగు అన్నం తిని మీ స్థావరాలకు చేరుకోండని బ్రహ్మదేవుడు ఆదేశించాడు. దీంతో నవగ్రహ నాయకులు బ్రహ్మదేవుడి మాట విని బ్రహ్మదేవుడు చెప్పినట్లు పాటించి శాప విముక్తులు అయ్యారు. అక్కడ అగస్త్య మహర్షిని దర్శించి ఆయన ఆశీర్వాదాలు కూడా తీసుకున్నారు. అప్పుడు అగస్త్య మహర్షి వారికి శ్వేత గణపతి గురించి, తెల్ల జిల్లేడు మూలికల విశిష్టత గురించి తెలియజేశాడు. అది ఏంటి అంటే, ఈ తెల్ల జిల్లేడు మూలిక అత్యంత వశీకరణ శక్తి కలదిగా సిద్ధ పురుషుల స్తోత్ర పాఠాల ద్వారా తెలుస్తుంది. తెల్ల జిల్లేడు మూలికలతో తయారు చేసిన చిన్న వలంపురి వినాయకుడి ప్రతిమను ఈ మంత్ర సమన్విత రాగి యంత్రం మీద పెట్టి విధి విధానాలు పాటిస్తూ పూజిస్తే సకల సిరి సంపదలతో తులతూగుతూ భోగ భాగ్యాలను అనుభవిస్తారు. వశిష్ఠ మహర్షికి శ్వేతార్క మూలిక మహిమ గురించి అగస్త్యముని ప్రథమ శిష్యుడైన శ్రీధిరిణ ధూమాగ్ని ఇలా తెలియజేశాడు. మన పూజలను అందుకునే గణపతి భక్త సులభుడు. నవగ్రహ దోషాలను, చెడుదృష్టి దోషాలు వంటి పలు విధాలైన దోషాలను శ్వేతార్క గణపతి అని పిలువబడే ఈ తెల్ల జిల్లేడు మూలికలతో చేసిన గణపతిని పూజించడం ద్వారా తొలగించుకోవచ్చని, సర్వశుభాలను పొందవచ్చని అగస్త్యుడి శిష్యుడు తెలియచేశాడు. అంత విశిష్టమైన వాడు తెల్ల జిల్లేడు గణపతి అంటే శ్వేతార్క గణపతి. శ్వేతము అంటే తెలుపు వర్ణం, అర్క అంటే సూర్యుడు. శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడు గణపతి. శ్వేతార్క మూలంలో వినాయకుడు నివసిస్తాడు.
ఈ శ్వేతార్క గణపతిని సాక్షాత్తు గణపతిగా భావించి ఎవరైతే పూజలు చేస్తారో వారికి జ్ఞాన సంపద, సురక్ష, సుఖశాంతులు లభిస్తాయి. బాగా పాతబడిన తెల్ల జిల్లేడు మొదళ్ళు కొన్ని గణపతి రూపం ధరిస్తాయని, అటువంటివి బహు అరుదు అని చెప్పవచ్చు. జాతక చక్రంలో సూర్యగ్రహ దోషాలు ఉన్నవారు, సూర్యుడు నీచ స్థితిలో ఉన్నవారు, ఇంటికి నరదృష్టి ఉన్నవారు, వీధి పోటు ఉన్నవారు సర్వకార్య సిద్ధి కొరకు శ్వేతార్క గణపతిని గృహంలో ప్రతిష్ఠించి పూజించాలి. తెల్ల జిల్లేడును శ్వేతార్కం అంటారు. వృక్షజాతిలో ఈ తెల్ల జిల్లేడు విశిష్టమైనది. ముఖ్యంగా జిల్లేడు పాలు కళ్ళల్లో పడితే చూపు పోతుందని భయపడతారు. కానీ గమ్మత్తేంటంటే ఈ మొక్కలో ఉన్న విషంతో ఆయుర్వేదంలో దివ్యమైన ఔషధాలు తయారు చేస్తారు. జిల్లేడులో రెండు రకాలు ఉంటాయి. వంగపువ్వు రంగు పూలు పూసే జిల్లేడు ఒకటి, తెల్ల పూల జిల్లేడు మరొకటి. ఇది హేరంబ గణపతికి ప్రతీక. ఈ తెల్ల జిల్లేడును దొరికించుకుంటే మహాశివుడు విఘ్నాధిపతుల దయ మన మీద ప్రసరిస్తుందట. మూలాన్ని అంటే శ్వేతార్క మూలాన్ని వెలికితీసి మట్టిని కడిగి నీళ్ళలో నానబెట్టి జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ వేళ్ల మీద గణపతి ఆకృతి కనిపిస్తుందని చెబుతారు. తెల్ల జిల్లేడు వేళ్ల మీద గణపతి నివసిస్తాడు. ఈ వేళ్ళు కొన్నిసార్లు ఆకృతిలో సైతం గణేశుణ్ణి పోలి ఉంటాయి. అందుకే చాలామంది తెల్ల జిల్లేడును పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కలా ఇంట్లో నాటతారు. ఈ మొక్క కనుక మీ ఇంట్లో ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయట. ఆలోచనల్లో పరిపక్వత వస్తుందట. ఎవరైనా హాని తలపెట్టినా అలాంటివి దుష్ప్రభావం చూపకుండా వారి ప్రయోగాలై నశిస్తాయని ప్రతీతి. ఇళ్లల్లో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అనేది ఒక అపోహ మాత్రమే. నిజానికి శ్వేతార్కం లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే ఇక వారికి దారిద్ర్యం అంటే ఏమిటో తెలీదని శాస్త్రం చెబుతుంది. జిల్లేడు మొక్కలు అధికంగా ఉన్న ఊళ్ళో పంటలు బాగా పండుతాయి అంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే జిల్లేడు సిరి సంపదలకు చిహ్నమని నమ్ముతారు. శ్వేతార్క మూలానికి వశీకరణ శక్తి ఉంటుందట. ఏదైనా శుభముహూర్తాన శుచి అయిన తర్వాత ఆవు నెయ్యి గోరోజనం సిద్ధంగా ఉంచుకుని ఈ ఆవు నెయ్యి గోరోజనంలో శ్వేతార్క మూలాన్ని గంధంలా అరగదీసి ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థిస్తూ నుదుటి మీద తిలకంలా ధరిస్తే ఆ తిలకానికి ఉన్న వశీకరణ శక్తి స్వయంగా వస్తుంది. శరీర రక్ష కోసం శ్వేతార్క మూలాన్ని చిన్నదిగా తీసుకుని భుజం మీద లేదా కంఠంలో ధరించడం వల్ల ఆరోగ్య రక్ష కలుగుతుంది. నరుల దృష్టి వంటి హాని కలగకుండా ఇది కాపాడుతుంది. ఇంటిలో కానీ వ్యాపార సంస్థల్లో కానీ తూర్పు దిక్కు దోషాలు ఉన్నవారు, ప్రభుత్వ ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నవారు, నేత్ర సమస్యలు ఉన్నవారు, తరచూ ఆరోగ్య సమస్యలు ఉన్నవారు శ్వేతార్క గణపతిని పూజించడం కానీ శ్వేతార్క వేరుని తాయెత్తులో ధరించడం కానీ చేస్తే శుభప్రదం.
ఇక తెల్ల జిల్లేడు దూదితో దీపాలను వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరతాయి. ముఖ్యంగా తెల్ల జిల్లేడు దూదితో ఇప్ప నూనె కలిపి ఐదు దీపాలు సిద్ధం చేసుకుని ఐదు వారాల పాటు వెలిగిస్తే ఆంజనేయుడి అనుగ్రహం లభిస్తుంది. తెల్ల జిల్లేడు పువ్వులతో శివపూజ, ఆకులతో సూర్యపూజ చేసిన వారికి విశిష్ట ఫలితాలు దక్కుతాయి. తెల్ల జిల్లేడు వేరును తీసుకొచ్చి ఇంట నాటడానికి ఆదివారం, గురువారంలో పుష్యమి నక్షత్రం కూడా మంచిది. మన చుట్టూ పరిసరాల్లో ఎక్కువగా కనిపించే మొక్కే ఈ జిల్లేడు. దీంట్లో అనేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. మనకు కలిగే వ్యాధుల నుంచి దీన్ని వాడడం వల్ల బయటపడవచ్చు. జిల్లేడులో పలు రకాలు ఉంటాయి. తెల్ల జిల్లేడు, ఎర్ర జిల్లేడు. రథసప్తమి రోజు జిల్లేడు ఆకులు ధరించి స్నానం చేస్తే మేలు జరుగుతుందని చెబుతారు. ఇక జిల్లేడు ఆకులను పువ్వుల్లో సేకరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాటి పాలు కళ్ళల్లో పడకుండా జాగ్రత్త పడాలి. ఇక జిల్లేడు ఆకులను సేకరించి కొద్దిగా నీళ్లు కలిపి ఉప్పు వేసి మెత్తగా నూరి ఈ మిశ్రమాన్ని రాస్తే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. జిల్లేడు ఆకులకు ఆముదం రాసి కీళ్ళ నొప్పులు ఉన్న చోట కట్టుగా కడితే కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. జిల్లేడు ఆకులను ఎండబెట్టి పొడి చేసి పుళ్ళు గాయాలపై రాస్తే అవి త్వరగా తగ్గుతాయి. జిల్లేడు చెట్టు వేరును సేకరించి శుభ్రం చేసి రాత్రి నిద్రించే ముందు తలగడ కింద పెట్టుకుని పడుకుంటే పీడ కలలు రావు, భయం తగ్గుతుంది. దీనివల్ల గ్రహదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అన్నీ శుభాలే కలుగుతాయి, సమస్యలు తొలగిపోతాయి. తెల్ల జిల్లేడును సిరి సంపదలకు గుర్తుగా భావిస్తారు. అందుకే కొందరు ఇళ్లల్లో ఇప్పటికీ ఈ మొక్కలు పెంచుతారు. జిల్లేడు ఆకులను సేకరించి పసుపు కలిపి నూరి మిశ్రమంగా చేసి రాస్తే సెగ్గడ్డలు, వేడి కురుపులు తగ్గిపోతాయి. అరికాళ్ళు, చేతుల్లో బొబ్బలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. జిల్లేడు పాలలో పసుపు కలిపి ముఖానికి రాస్తే నల్లని మచ్చలు తగ్గిపోతాయి. ముఖం కాంతివంతంగా మారి మెరుస్తుంది. జిల్లేడు పాలను తెగిన గాయాలపై రాస్తే రక్తస్రావం వెంటనే ఆగిపోతుంది. గజ్జల్లో బిళ్ళలు కట్టినట్లు అవుతుంటే జిల్లేడు ఆకులకు ఆముదం రాసి వేడి చేసి కడితే అవి తగ్గిపోతాయి. జిల్లేడు వేరును కాల్చి దంతాలు తోముకోవడానికి కూడా కొన్ని చోట్ల వాడతారు. దీంతో దంతాలు, చిగుళ్ళ సమస్యలు పోయి అవి దృఢంగా ఆరోగ్యంగా మారతాయి. జిల్లేడు ఆకుల పేస్ట్ను పాము కుట్టిన చోట రాసి కట్టుకడితే విష ప్రభావం తగ్గిపోతుంది. జిల్లేడు ఆకుల పొగను పీలిస్తే ఆస్తమా తగ్గుతుంది. జిల్లేడు ఆకులను వాడేటప్పుడు పాలు లోపలికి వెళ్లకుండా, కళ్ళల్లో పడకుండా జాగ్రత్త వహించండి.
కాబట్టి ఎంతో విశేషమైన ఈ రథ సప్తమి రోజు ఎవరైతే జిల్లేడు చెట్టు యొక్క మహత్యాన్ని వింటారో లేక చదువుతారో అటువంటి వారికి ఆ వినాయకుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా సూర్య భగవానుడి ఆశీస్సులు వారికి లభిస్తాయి. ఓం సూర్యాయ నమః. ఓం గం గణపతియే నమః.